అపరంజి చిన్నవో చిన్నవో నన్నా మనయ దేవరూ గులగంజీ దోషవూ దోషవూ ఇరదా సుగుణశీలూ ఉరియో సూర్యను అవన్యాకే కరగో చంద్రను అవున్యాకే హోలికే అపరంజీ చిన్నవో చిన్నవో నన్న మనయ దేవరూ గులగంజి దోషవు దోషవు ఇరదా బాళ స్నేహిత మల్లిగే మల్లి హూవ్యాకే శిలయ బాలికెవల్యాకే హోలికే అపరంజీ చిన్నవో చిన్నవో నన్న మనయ మనదల్లి మనల్లి నాయకా నయక నెనంతిత హాడు గాయకా కన్నే మాతాడు నయకీ నిజి నన్నాడు పాలకి నడయలు ఒ విధవికే నగువల్ూ మునల్ ప్రీతి ఒందేనే కాణికే అపరంజీ చిన్నవో చిన్నవో నన్న మనయ దేవత గులగంజీ దోషవో దోషవూ ఇరద బాళ స్నేహిత ോ മല്ലിയാകളിക്കളെ ഹോലിക്ക അപരജീ ചിന്നവോ ചിന്നോ നന്ന ദേവരു സുഖവാദ സംസാര നമ്മദോ നമ്മൾ അനുമാന സുളിയതോ പ്രതിരാത്രി ആരംഭവിരസവേ വിരസക്ക കൊനയന്തോ സരസവ കോപക്കേ താപക്കേ എണ്ണിയറിയൊള്ള ഇപ്പരൂ ബടതനവേ സുഖവന് ഒപ്പൊരൂ അപരം ജീ ചിന്നൂ ചിന്നവ നന്നേവരൂ గులగంజి దోషవో దోషవో ఇరదా సుగుణశీలూ ఉరియో సూర్యను అవన్యాకే కర్గో చంద్రను అవున్యాకెలికి అపరంజీ చిన్నవో చిన్నవు నన్నా మనయ ಈ ಹಾಡನ್ನು ಸಂಪೂರ್ಣವಾಗಿ ಆಳಿಸಿದ ನಿಮಗೆಲ್ಲರಿಗೂ ಧನ್ಯವಾದಗಳು ಮುಂದಿನ ಹಾಡಿನಲ್ಲಿ ಸಿಗುತ್ತೇನೆ ಅಲ್ಲಿಯವರೆಗೂ ಶುಭ ದಿನ